హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ని మనం కొద్ది రోజులు యూస్ చేసిన తర్వాత అవి కొంచెం పాతబడ్డాయి అనుకోండి, అవి వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఆర్గనైజ్ చేసుకోవటానికి ఈ బ్యాంగిల్స్ చాలా బాగా యూస్ అవుతాయి. నేనైతే చూడండి మెటల్ బ్యాంగిల్స్ కొద్దిగా, అలాగే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న దారం కొద్దిగా తీసుకోవాలి. రెండు రెండు బ్యాంగిల్స్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తీసుకున్న ఈ థ్రెడ్తో 2-3 నాట్లు ఈ విధంగా బాగా గట్టిగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసుకొని ఇంకొక బ్యాంగిల్ని ఈ విధంగా పెట్టేసుకొని నాటు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా 6 బ్యాంగిల్స్ని అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎన్ని బ్యాంగిల్స్ అయితే కావాలి అనేది అయితే చూసుకొని అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా సెట్ చేసుకొని ఫైనల్గా మనం హ్యాంగ్ చేసుకోవటానికి ఈ విధంగా కొద్దిగా థ్రెడ్ని అయితే తీసేసుకొని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేను హ్యాంగర్ కూడా ఈ విధంగా కొన్ని బ్యాంగిల్స్ని అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. హ్యాంగర్కి వచ్చేసి 6 బ్యాంగిల్స్, మనం స్ట్రైట్గా హ్యాంగ్ చేసుకోవటానికి కూడా 6 బ్యాంగిల్స్ అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా గరిటెలు అయితే ఎంత చక్కగా పెట్టేసుకోవచ్చో చూడండి. నేనైతే సింగిల్ సింగిల్గా గరిటెలు అయితే పెట్టుకున్నానండి. మీరు డబల్ డబల్ కూడా పెట్టుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఎవరైనా కానీ కిచెన్లో ఎక్కువ స్పేస్ లేదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సర్దేసుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. హ్యాంగర్ కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా చూపిస్తాను చూడండి. మీకు అలా స్ట్రైట్గా వద్దు అని అనుకుంటే ఈ విధంగా హ్యాంగర్కి సెట్ చేసేసుకొని అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇంకా బ్యాంగిల్స్ కొంచెం దగ్గర దగ్గరకు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా మనకి ఎక్కువ పెట్టుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. మీకు యూస్ అవుతుంది అని అనిపిస్తే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం కిచెన్లో హ్యాంగ్ చేసుకొని ఒక టవల్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడల్లా మనం బట్టలకే తుడుచుకుంటూ ఉంటాం కదండి తేమ అయితే. ఇలా ఒక టవల్ని మనం హ్యాంగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడల్లా తుడుచుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వెతికే పని లేకుండా మన కిచెన్లోనే ఉంటుంది కాబట్టి ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం కిచెన్లో ఐటమ్స్కే కాకుండా ఈ విధంగా మనము దుప్పటాసు హ్యాంగ్ చేసుకోవటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చుడీదార్లు వేసుకునే వాళ్ళకైతే దుప్పటాసు ఎక్కువగానే ఉంటాయి కదండి.
అలాంటి వాళ్ళు ఈ విధంగా మనం ఎన్ని దుప్పటాస్నైనా పెట్టేసుకోవచ్చండి. ఇందులో ఒక్కొక్క బ్యాంగిల్కి 2-3 దుప్పటాస్ పెట్టైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మనం కొద్ది రోజులు బ్యాంగిల్స్ వాడుకొని అవి పాతబడిన తర్వాత వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా ఎంత చక్కగా యూస్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం టీలు కాఫీలు పెట్టుకుంటూ ఉన్నప్పుడు అందులో కొద్దిగానే కొద్దిగా బూస్ట్ వేసుకొని మనం టీ పెట్టుకున్నాం అనుకోండి, ఆ టీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఓన్లీ టీ పౌడర్ వేసుకొని టీ పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు టీ పెట్టుకున్నా కూడా ఆ టీని 2-3 సార్లు అలా బాగా మిక్స్ చేసి ఈ విధంగా నురుగు వచ్చాక తాగామనుకోండి, ఆ టీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం బ్యాంగిల్స్ వేసి తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికైతే ఎంత పెద్ద బ్యాంగిల్స్ అయినా కూడా వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాంగిల్స్ వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుంది. మనం చేతికి ఈ విధంగా కవర్ని అయితే సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసామనుకోండి, మనం చేత్తో కూడా తీయనవసరం లేదండి, గాజులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ని ఇలా లాగితేనే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత వేసుకోవడం కూడా అంతే అండి. మనం ఫస్ట్గా కవర్ వేసేసుకొని కవర్ పైన గాజులు వేసుకున్నామనుకోండి, చూడండి ఈ విధంగా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళకైనా కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఒక్కొక్కరికి గాజులు వేసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం లెగిన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కటి చాలా టైట్గా ఉంటాయి కదండి లెగిన్స్ అయితే. అలా టైట్గా ఉన్న లెగిన్స్ మనం వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతామన్నమాట. అలాంటప్పుడు మనం కాలుకి ఈ విధంగా కవర్ని అయితే వేసేసుకొని ఈ కవర్ పైన లెగిన్ వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. లెగిన్స్ అయినా జీన్స్ ప్యాంట్స్ అయినా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 మొంటి దీపాలు అయితే తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా క్లినిక్ ప్లస్ షాంపూని అయితే వేస్తున్నాను. మంచి సువాసన రావడం కోసం నేను జవాదు పౌడర్ తీసుకున్నానండి. ఈ జవాదు పౌడర్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకున్నామనుకోండి, మన ఇల్లు అంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. మనకి జవాదు పౌడర్ కూడా చాలా ఈజీగానే చిక్కుతుందండి. అన్ని పూజా స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలండి, ఈ కొంచెంకే మనకి ఇల్లు అంతా కూడా చాలా వరకు స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వేసేసి పెట్టామనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అయితే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న చోట వర్షాలు పడుతూ ఉన్నప్పుడు అదొక ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒక 2-3 రోజుల పాటు ఇది మనకి మంచి సువాసనతో అయితే ఉంటుందండి ఇంట్లో. ఆ తర్వాత తీసేసి మళ్ళీ ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇందులో సాల్ట్ వేసుకున్నాను కదండి, మీరు కావాలంటే రాళ్ళ ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇంచు అంత అల్లం అయితే తీసేసుకొని నీట్గా పొట్టు తీసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఫోర్క్ స్పూన్ అయితే వస్తుంది కదండి, ఆ స్పూన్కి ఈ విధంగా గుచ్చేసుకొని ఆ స్టవ్ మీద కాస్త మనం అలా వేడి చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా అయ్యేంత వరకు ఏం అవసరం లేదండి, కాస్త మనకు అది గోరువెచ్చగా అయితే చాలు. చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఇలా వేడి చేసుకున్న ఈ అల్లంని మనం దవడలో పెట్టేసుకొని ఆ అల్లం రసం అనేది మనము మింగాలన్నమాట. ఎవరికైతే దగ్గు ఎక్కువగా ఉంటుందో, దగ్గు ఎక్కువగా ఉండి గొంతు నొప్పి వస్తుంది అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు మంచి రిలీఫ్ అయితే వస్తుంది. దగ్గు కూడా తొందరగా మేలైపోతుందండి. మేమైతే ఇలాగే ట్రై చేస్తామండి. మా ఇంట్లో దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం దోశలు వేసుకున్న తర్వాత కొద్దిగా పిండి అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా కొద్దిగానే కొద్దిగా మిగిలిపోయి అది పులిసిపోయి ఆ పుల్లగా అయిపోతూ ఉంటుంది కదండి. అది మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇందులో 2-3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా నీట్గా గిన్నెకున్న పిండిని కూడా నీట్గా ఈ విధంగా దులుపుకొని ఈ నీళ్ళని మనము మొక్కలకు వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతాయి. పువ్వులు పూసే మొక్కలు ఉన్నాయనుకోండి, వాటికి వేసామనుకోండి పువ్వులు కూడా చక్కగా వస్తాయన్నమాట. అలా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనం దోశలు వేసేసుకున్న తర్వాత ఆ గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఒకసారి అలా కడిగి మొక్కలకు పోసేసామనుకోండి, మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి పుదీనా అండి. ఈ పుదీనా ఆకుల్ని మనం ఈజీగా ఎలా విడిపించుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి చిల్లుల గరిటె అయితే అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదండి. ఈ గరిటె అయితే తీసేసుకొని ఒక్కొక్క కాడని ఈ విధంగా హోల్లో, సెంటర్ హోల్లో పెట్టేసుకొని ఇలా కింద వైపు నుండి లాగామనుకోండి, మనకి చక్కగా పుదీనా ఆకులంతా కూడా సపరేట్ అయిపోతాయి. ఈ కాడలు కూడా నీట్గా సపరేట్ అయిపోతాయి అన్నమాట. మనము ఒక్కొక్క ఆకుని విడిపించుకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత చక్కగా మనకి పుదీనా ఆకులు కాడలు నీట్గా సపరేట్ అయిపోయాయో చూడండి. ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పుదీనా ఆకులనైతే విడిపించుకున్నాను. ఎక్కువగా పుదీనా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి కాలీఫ్లవర్ అండి. ఈ కాలీఫ్లవర్ని మనం ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, ఈ కాలీఫ్లవర్ని మనము పురుగులు ఏవి లేకుండా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనము ఈ కాలీఫ్లవర్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా గ్యాప్స్ ఉన్న కాలీఫ్లవర్ అయితే తీసుకోకూడదండి. ఈ విధంగా మనకి గ్యాప్స్ లేకుండా ముద్దలాగా ఉంటుంది చూడండి, అలాంటి పువ్వులనైతే తీసుకోవాలన్నమాట. గ్యాప్స్ ఉన్నవి తీసుకున్నామనుకోండి, అందులో పురుగు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్యాప్స్ లేకుండా ముద్దలాగా ఉన్నది తీసుకున్నాం అనుకోండి, ఇందులో అయితే పురుగు తక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాలీఫ్లవర్ కొనేటప్పుడు ఈ tips ని ఫాలో అయ్యి కొన్నారనుకోండి, ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే దీన్ని ఈజీగా మనం ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ కాలీఫ్లవర్కి ఆకులైతే ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కాలీఫ్లవర్ని రెండు భాగాలుగా చేసేసుకొని మనకి ఏ సైజులో అయితే కావాలి అనేది అయితే చూసుకొని ఆ సైజుకి సరిపడా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ ఫ్లవర్స్ కట్ చేసుకున్న తర్వాత కాడలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఏవైనా మనం కూరలు వండుకున్నప్పుడు కూరల్లో వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టుకున్నానండి. వాటర్ కూడా చక్కగా మరుగుతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్స్ని ఈ వాటర్లో వేసేసుకొని కొద్దిగా రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు ఇలాగే ఉంచుకోవాలి. ఇలాగే వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి వీటిలో ఉన్న పురుగులు, డస్ట్ నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి ఇంకా ఈ కాలీఫ్లవర్స్ వైట్గా రావాలి అంటే కొద్దిగా పచ్చి పాలను వేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వైట్గా వస్తాయన్నమాట. 10 నిమిషాల పాటు ఈ విధంగా వేడి నీళ్ళలో పెట్టి తీసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి చాకులండి. చూడండి, ఈ చాకులు కొద్ది రోజులు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్న తర్వాత ఆ షార్ప్ అనేది పోయి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలన్నా సరిగా వెజిటేబుల్స్ కట్ అవ్వవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా సాల్ట్ని ఈ చాకు పైన వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఇలా కొద్దిసేపు అలా ఈ చాకులకి సాల్ట్తో రుద్దామనుకోండి, చాకులు బాగా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే చాకులు ఎంత బాగా షార్ప్గా వచ్చాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఉన్న ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి. మీకు ఎంత కొబ్బరి నూనె కావాలి అనేది అయితే చూసుకొని అంతైతే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే 3 నుంచి 4 వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి అలాగే 5 నుండి 6 మిరియాలను అయితే తీసేసుకొని ఈ మిరియాలు వెల్లుల్లిని బాగా దంచుకోవాలి. మన దగ్గర ఏవైనా ఇలాంటివి దంచుకోవటానికి కుటాని లేనప్పుడు ఈ విధంగా చిన్న టీ గ్లాస్ని అయితే తీసేసుకొని అందులో వేసుకొని చపాతీ కర్ర అయితే ఉంటుంది కదండి, ఆ కర్ర తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకున్నాం అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా జీలకర్ర మిరియాలైనా ఈజీగా మనం పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. కుటాని లేదు అన్న వాళ్ళకైతే చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదండి, అవి లేవు అన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను అండి. ఈ ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ ఆయిల్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్లో వెల్లుల్లి మిరియాలు వేసేసుకొని ఈ ఆయిల్ని బాగా మరిగించుకొని మనం తలకు పెట్టుకోవడం వల్ల మనకి జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది కదండి, ఇలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ని మరిగించుకొని పెట్టుకోవడం వల్ల తల భారం కానివ్వండి, తలనొప్పి కానివ్వండి అలాంటివి ఏవి లేకుండా ఉంటాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ పెట్టుకోవచ్చండి. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న, డాండ్రఫ్ ఉన్న అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ కూడా మనకి బాగా స్మూత్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు పెట్టుకోకుండా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం తలకి బాగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి హెడేక్ ఉండదు, తల భారము ఉండదు, హెయిర్ కూడా మంచిగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి 2 సర్ఫ్ ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. టైడ్ తీసుకున్నాను అనమాట. ఇవి రెండింటిని కట్ చేసుకొని ఈ సర్ఫ్నంతా ఒక బౌల్లోకి వేసేసుకొని ఒకటి ఈనో ప్యాకెట్ కూడా వేస్తున్నానండి. వేసేసుకొని 2 స్పూన్ల దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు బట్టలు వాష్ చేసుకుంటామో అప్పుడు 2-3 స్పూన్ల దాకా వేసుకొని వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మురికి పట్టి ఉన్న బట్టలైనా కూడా ఇట్టే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇందులోనే కొద్దిగా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళనైతే వేసుకుంటున్నాను. బియ్యం కడిగిన నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా బియ్యంని నానపెట్టేసుకొని మిక్సీకి వేసుకొని ఈ విధంగా నీళ్ళగా చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు.
సోప్ పౌడర్ వేసుకున్నాం కదండి, అందులోని ఈ వాటర్ని అయితే వేసేసుకొని బట్టల్ని వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా బట్టలు గంజి పెట్టినట్టుగా వస్తాయన్నమాట. మనం ఇందులో ఈనో పౌడర్ వేసుకున్నాం కదండి, ఈనో పౌడర్ వేసుకోవడం వల్ల మనకి తెల్ల బట్టలు అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. తెల్ల బట్టలు కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, ఏవైనా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మొంటి దీపం అయితే తీసుకొని ఆ దీపం పైన ఉల్లిపాయని సగానికి కట్ చేసి తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయని పెట్టేసుకొని ఉల్లిపాయ పైన కొద్దిగా పేస్ట్ని పెట్టుకోవాలి. 4 నుంచి 5 లవంగాల్ని ఈ విధంగా పెట్టేసుకొని వీటిపైన 2 కర్పూరం బిళ్ళలు పెట్టుకోవాలి. మనం పూజ గదిలో యూస్ చేస్తూ ఉంటాం కదండి కర్పూరం బిళ్ళలు, అవి 2 అయితే పెట్టేసుకొని ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత దీన్ని మనము వంటగదిలో పెట్టుకోవాలన్నమాట. వంటగదిలో దోమలు ఎక్కువగా ఉంటాయి కదండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెట్టుకున్న చోట, అలా ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉన్నాయో ఆ చోట ఈ విధంగా వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క దోమ కూడా అస్సలు ఉండవండి. సాయంకాలం టైం అయితే మనకి ఇంట్లోకి దోమలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా వెలిగించి పెట్టారనుకోండి, ఎటువంటి దోమలైనా కూడా ఈ పొగకి ఇట్టే రాలిపోతాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, చిటికెడంత పసుపు, 1 స్పూన్ దాకా గట్టి పెరుగు అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి స్మూత్ క్రీమీలాగా వస్తుందన్నమాట. అలా క్రీమీగా వచ్చేంత వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా, నేనైతే ఫేస్కి అప్లై చేయలేదండి, చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చేస్తేనే మనకి రిజల్ట్ అయితే ఉండదండి. వారానికి 2-3 సార్లు చేసామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం అప్లై చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నామనుకోండి, మన ఫేస్లో అయితే మంచి గ్లో వస్తుందండి. ట్యాన్ అంతా పోయి బ్లాక్ డాట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. మంచి మనకి గోల్డెన్ ఫేషియల్ చేపించుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే వస్తుందండి. ఇంతేంటి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.